జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం దళిత సమాజం మొత్తం ఏకమై తమ భుజస్కంధాల మీద పల్లకీలో జగన్మోహన్ రెడ్డిని కూర్చోపెట్టుకొని సీఎం సీటు వరకు తీసుకొని వచ్చి ఆ కుర్చీ మీద కూర్చోబెట్టారు. అలాంటి దళితుల పట్ల జగన్కి ఎందుకింత వివక్ష, ఎందుకింత చిన్న చూపు, ఎందుకింత కఠినత్వం? కోవిడ్ సమయంలో దళిత తేజమైనటువంటి డాక్టర్ సుధాకర్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా హింసించి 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 చివరికి అతని మీద ఒక పిచ్చివాడని ముద్రేసి తనకి తానే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే స్థితికి తీసుకెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కోనసీమ జిల్లాలలో రెండు దళిత వాడల్ని తగలబెట్టించాడు. ఇంత చేసింది దేని కొరకు అంటే ఆ దళిత వాడల్ని, ఆ వైసీపీ దళిత ఎమ్మెల్యేని చంపడం కోసం అని చెప్పేసి తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు తగలబెట్టారు అని ప్రజల ముందు ఆ పార్టీలని దోషిగా బూచిగా నిలబెట్టేటటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం అది. దళిత వాడల మధ్యలో పెద్ద పెద్ద చైనా వాళ్ళంటి గోడలు నిర్మించారు. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉండేటటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు, వీడు తన దగ్గర పనిచేస్తున్నటువంటి దళిత యువకుడైనటువంటి సుబ్రహ్మణ్యంని చంపేసి తీసుకెళ్ళిపోయి ఆ సుబ్రహ్మణ్యం ఇంటి ముందు పడేసి చక్కగా వెళ్ళిపోయాడు. అట్లీస్ట్ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ అనంత్ బాబుని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, కానీ చేయలేదు. అతని ఎమ్మెల్సీ పదవి నుంచి రాజీనామా చేపించి జైలుకు పంపాలి, కానీ చేయలేదు. తిరుపతిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నాయకుల యొక్క అనుచరులు ఒక జేమ్స్ అనేటటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్ని అపహరించి ఇష్టారీతిన కొట్టి అతని మూత్రమే తాగించి నానా చిత్రవదకు గురి చేస్తే దాన్ని ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి ప్రయత్నం. కనీసం జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి కూడా మనస్సాక్షి కనిపించదా? ఈ దళితులే కదా పార్టీలు మారకుండా పర్మనెంట్ ఓటు బ్యాంకుగా నా వెనక నిల్చున్నది. అడ్డాల నాడు ఎత్తుకొని పెంచినటువంటి బాబాయినే పరలోక యాత్రకు పంపినటువంటి బిడ్డలు వాళ్ళు. వాళ్లకు దళితుల పట్ల ఏమాత్రం ఉంటుంది చెప్పండి? జగన్మోహన్ రెడ్డిని నమ్మేటటువంటి ప్రతి ఒక్కరికి మేం చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక స్థితిని గ్రహించండి. అతనికి స్వలాభమే తప్ప ఎవరి పట్ల కూడా ఎప్పుడు కూడా ఆయనకు ఆవగింజంత ఆలోచన కూడా ఉండదు.